Hi viewers, Ramgopal Varma ఇతనికి ముంబైలోని andheri court మూడు నెలల జైలు శిక్ష విధించింది. నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేసింది. కారణం మూడు లక్షల డెబ్బై రెండు వేలు మహేష్ చంద్ర అని చెప్పి ఒక వ్యక్తికి ఇవ్వాలి. అతను ఇతనికి అప్రోచ్ అయినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చెక్ ఇచ్చాడంట. చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేశా, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా మా ఫ్రెండ్కి సంబంధించి దగ్గరుండి నేనే ప్లాట్ ఇప్పిస్తే ఓపెన్ ప్లాట్ వాడు డెవలప్ చేయకుండా ఏం చేయకుండా ఉంటే మరలా నేనే సెటిల్మెంట్ కోసం వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తామని చెప్పేసి దఫ దఫాలకి ఇస్తామన్నట్టు ముందు కొంత డబ్బులు ఇచ్చి మిగతా చెక్కులు ఇచ్చాడు. ఒక్క చెక్ కూడా పాస్ కాల, చెక్కులు బౌన్స్లు అవుతుంది. అదేమంటే నాకు చెప్పేయండి నాకు చెప్పేయండి అంటాడు. ఇక నేను ఫైనల్లీ ఆ చెక్కులకి సంచి మూడు నెలలు టైం అయిపోయాక నేనే వెళ్ళి ఈ చెక్కులు నీ దగ్గర పెట్టుకో, డబ్బులు నువ్వు హ్యాండ్ ఇచ్చేసే లేదా ట్రాన్స్ఫర్ కొట్టేసే, ఎప్పుడు ఏంటని చెప్పేసి మాట్లాడితే ఫైనల్లీ ఇక మా మీడియా త్రూ ఇంక వేరే రిపోర్టర్ త్రూ ఫోన్ చేయించి మాట్లాడితే అప్పుడు క్లియర్ అయింది. బట్ ramgopalvarma లాంటి ఏంటి పట్టించుకోడు కదా, అదే అయింది. ఇంకా అతను కోర్టుకు వెళ్ళాడు. andheri కోర్టులో కేసు నడుస్తుంది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు, ఏడు సంవత్సరాల కేసు నడుస్తుంటే ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్ళదంట ఈ మనిషి. అటెండ్ కాదు అసలు, ఇంత తరఫు లాయర్ కూడా పెట్టినట్లేడు. ఏమైంది, కోర్టు సీరియస్ అవుతూ, కోర్టు అంటే ఎంత నిర్లక్ష్యమా, ఇమీడియట్గా ఇతనికి నాన్ బెయిల్ వారెంట్ జారీ చేస్తున్నాం, వర్మని అరెస్ట్ చేసి లోపలేయండి మూడు నెలలు అని చెప్తూ, ఇక ఎవరికైతే డబ్బులు ఇవ్వాల్సిందో అతను మూడు నెలల లోపు ఈ మూడు లక్షల డెబ్బై రెండు వేలు సెటిల్ చేయకపోతే ఇంకో మూడు నెలలు ఎక్స్ట్రా శిక్ష వేయండి అన్నారు. బట్ వర్మ లాంటి ఏం చేస్తాడు, ఇప్పుడు గట్టి లాయర్ని పట్టుకుంటాడు. ఈ చెక్ బౌన్స్లు ఇవన్నీ నార్మలే కదా, మేనేజ్ చేయి, నాకు బెయిల్ ఇప్పించు అండ్ లేదు సెటిల్మెంట్ చేసుకుందాం ఏదో చూడని చెప్పేసి అంటారు. మొన్న మధ్య జీవిత రాజశేఖర్ది కూడా సమ్ జీవిత రాజశేఖర్ దగ్గర చెక్కుది I think వాళ్ళది అనుకుంటే ఏదో చెక్కు, బండ్ల గణేష్ ఏదో చెక్కు, తర్వాత బెల్లంకొండ సురేష్ ఏదో రీసెంట్ టైమ్స్ నేను అబ్జర్వ్ చేస్తాను కదా. మరి సినిమా వాళ్ళు ఎందుకు ఈ రకంగా చెక్ బౌన్స్లు ఇరుక్కుంటారో, ఆ ఏముంది అని చెప్పేసి ఎందుకు అంత లైట్ తీసుకుంటే నాకైతే అర్థం కావట్లేదు. నేను మా ఫ్రెండ్ కోటిపల్లి కోర్టుకు వెళ్ళాడు, చెక్ బౌన్స్ కేసు. అతను రావాల్సింది తొమ్మిదిన్నర లక్ష చెక్ ఉంది. అవతల ఉన్నటువంటి వాడు సెటిల్మెంట్ అని చివరికి రెండు లక్షలు మూడు లక్షలు అంటున్నాడు. అవసరం లేదురా బాబు, నా దగ్గర అన్ని క్లారిటీగా ఉన్నాయి, చూసుకుందాం పో అని. అవతల ధైర్యం ఏంటి, ఇప్పుడు ఏడు సంవత్సరాలు పెట్టింది, అది వచ్చి ఎన్ని సంవత్సరాలు పెట్టిందో తెలియదు, సో నీ ఇచ్చింది ఎంతమంది తీసుకో అని చెప్పేసాడు. మా ఫ్రెండ్ వచ్చి క్లారిటీగా ఉన్నాడు, ఛాన్సే లేదు, నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, హ్యాండ్ రైటింగ్ నీదే, సంతకం నీదే, డేట్లు కరెక్ట్గా ఉన్నాయి, నేను బ్యాంక్లో వేసా బౌన్స్ అయింది, మరలా వేసా మరలా బౌన్స్ అయింది, నా లాయర్ త్రూ నోటీసులు పంపి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, నా డబ్బులు నాకు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుందాం, కాదు కూడదంటే ఫైనల్గా చెక్ బౌన్స్లో నీకు ఆబ్వియస్లీ నా డబ్బులు నాకు ఇవ్వొస్తావు, అండ్ ఎన్నాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టినందుకు నీకు జైలు కూడా పడింది, నీ ఇష్టం బాబు అని చెప్పాడట. నేను అన్నాను అసలు ఎందుకు ఇంత డిలే అని చెప్పేసి అడిగా. అప్పుడు మా ఫ్రెండ్ చెప్పాడు, ఏం చెప్పాలి ప్రసాద్, నా కేసు వాది వాదించిన లాయర్లు ఉన్నారు, బట్ వినడానికి జడ్జి లేరు. ఎనిమిది నెలలుగా ఏ బెంచ్ ముందుకైతే నాది వచ్చిందో ఆ జడ్జి లేరు. ఇప్పుడు కొత్తగా జడ్జి వచ్చున్నారు. తీరా ఆయన వచ్చాడు కదా నేను అనుకుంటే ఆయన ఈ రోజు కూడా రాలేదంట, మరలా ఫిబ్రవరి మూడుకి వాయిదా వేశారు అన్నాడు. అప్పుడు నాకు అర్థమైంది మన దేశంలో తప్పు చేసేవాడి ధైర్యం ఏంటో, మోసం చేసేవాడి ధైర్యం ఏంటంటే ఇదిగో న్యాయస్థానాలు, ఆ జడ్జిలు, ఈ మధ్యలో లాయర్లు. అందుకే మన దేశంలో ఉన్న మనుషుల కన్నా దానికి కొన్ని రెట్లు కేసులే ఉన్నాయి ఈ దేశంలో.